ఒకప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒక చర్చ జరిగేది లూలు మార్కెట్ గురించి. ఎక్కడో ఉండేవంట, చైనాలో ఉంటాయంట, అమెరికాలో ఉంటాయంట, సింగపూర్లో ఉంటాయంట లూలు మార్కెట్లు అనేది. అవి మొత్తానికి మన దేశంలోకి వచ్చేసినాయి. మన దేశంలో కాదు, మన తెలుగు రాష్ట్రాల్లోకి వచ్చేసినాయి, తెలంగాణలోకి వచ్చేసింది. ఇక క్రమంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఎంటర్ అయిపోయింది. అంటే ఒక కార్పొరేట్ సెక్టార్ అనేది విస్తరించాలి అనుకుంటే ప్రభుత్వాలు వాళ్ళకి రెడ్ కార్పెట్ వేస్తాయి, ఆహ్వానిస్తాయి, తీసుకొస్తాయి. అదే ఒక గొప్పగా దాని ద్వారా వందల మందికి ఉపాధి కలుగుతుంది, వందల మందికి ఉద్యోగాలు వచ్చేస్తాయి. ఉపాధి అని కూడా అనరు, ఉద్యోగాలు వచ్చేస్తాయి భారీగా అంటారు. ఓకే, ఆ ఉద్యోగాలు వాళ్ళు వచ్చినా రాకపోయినా వాళ్ళ కంపెనీ పెట్టుకుంటే, అలాంటి మార్కెట్లు పెట్టుకుంటే వాళ్ళకి అవసరం మ్యాన్ పవర్. మ్యాన్ పవర్ లేకుండా అలాంటివి జరగవు. అవి ప్రభుత్వమే ఇప్పించింది ఉద్యోగాలు అని అనుకుంటే పొరపాటు. దానికి కోట్ల రూపాయల భూములు దారాదత్తం చేసి వాళ్ళని పెంచి పోషించి వాళ్ళు ఇచ్చే ఆ చిల్లర ఉద్యోగాలనే ఉద్యోగాలు అని చెప్పుకుంటే ఇక అది ప్రజలే ఆలోచించుకో. కాకపోతే ఇప్పుడు లూలు మార్కెట్ విషయంలో ఆల్రెడీ విజయవాడ, వైజాగ్ ఈ రెండు, వైజాగ్ ముందే శాంక్షన్ అయిపోయింది, అక్కడ స్థలం ఇచ్చేసారు. ఇప్పుడు విజయవాడ విషయంలోనే పెద్ద చర్చ నడుస్తోంది. విజయవాడ నడిబొడ్డులో ప్రస్తుతం అక్కడ ఆర్టీసీ డిపో ఉంది, ఆ గవర్నర్పేట దగ్గర ఒక మంచి జంక్షన్ అది, పోలీస్ కంట్రోల్ రూమ్ ఎదురుగా. అక్కడ ఉన్న దాదాపు ఒక ఐదు ఎకరాల భూమిని కంప్లీట్గా ఆ ఉన్న ఆర్టీసీ డిపో ఖాళీ చేయించి దాన్ని ఇప్పుడు లూలు మార్కెట్కి ఇవ్వాలని చూస్తున్నారు అనేది. ఆ ఆర్టీసీ కాంప్లెక్స్ని తీసుకెళ్ళంట ఊరవతల గొల్లపూడి దగ్గర ఎక్కడో పెడతారట. ఏ ఇదే లూలు మార్కెట్ అక్కడ పెట్టచ్చు కదా. ఇక్కడ నడిబొడ్డున, విజయవాడ నడిబొడ్డున కంట్రోల్ రూమ్ దగ్గర ఒక గజం స్థలం వాల్యూ ఎంత ఉంటుంది? ఐదు ఎకరాలంటే ఎన్ని కోట్ల రూపాయలు ఉంటుంది? అంటే ఇప్పుడు అన్ని కోట్ల రూపాయల విలువైన స్థలాన్ని ఇప్పుడు ప్రభుత్వం ఇస్తుందంటే అతి తక్కువ ధరకే ఇచ్చేస్తారు. మన విజయ వైజాగ్లో చూడండి, ఎకరం రూపాయికి ఎంతకో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు అనేది, అది పెద్ద రచ్చ అయింది. ఇక్కడ కూడా అలాగే ఇచ్చేస్తే దాని మీద వచ్చే ఆదాయం ఎంత, రేపు పొద్దున్న దాని మీద వచ్చే ఉపాధి ఎంత? అంటే సంపద సృష్టి, వాడొచ్చి వాడెక్కడ పెట్టి వాడు మన ప్రభుత్వానికి పన్నులు కట్టి అదే సంపద సృష్టి అని అనుకోవాలా? ఆ పన్నుల రూపంలో సంపద సృష్టి, లేదంటే వాళ్ళు చెప్తున్నట్టు వెయ్యి మందికో పదిహేను వందలు పదిహేను వందల మందికి రెండు చోట్ల, అటు విజయవాడ ఇటు వైజాగ్ అన్నారు. అంటే ఇక్కడ ఒక ఏడు వందల యాభై మందికి విజయవాడలో ఉపాధి కలుగుద్ది అనేది వాళ్ళ లెక్క. అది వాళ్ళు ఒక్కొక్కసారి ఇలాంటి కంపెనీల్లో ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకి విజయవాడలో ఉన్న వాళ్ళకి ఇస్తారని రూల్ ఏం లేదు. వాళ్ళు పక్క రాష్ట్రాల నుంచి కూడా మ్యాన్ పవర్ తెచ్చుకునే అవకాశం చాలానే ఉంటుంది ఎక్కువగా. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాయి పెద్ద పెద్ద సంస్థలు, మెట్రోలు ఇలాంటి, అక్కడ అందరూ అక్కడ వాళ్ళే పనిచేస్తున్నారు, ఉంటారు సగం మంది. కాకపోతే కొంతమంది పక్క రాష్ట్రాల నుంచి కూడా వస్తారు. మొత్తం పదిహేను వందల మందికి ఇక్కడ వాళ్ళకి ఉపాధి కలుగుద్దా అనేది గ్యారంటీ ఏం లేదు, కలగచ్చు కలగకపోవచ్చు. కాకపోతే ఇప్పుడు ఇదే చర్చ, విజయవాడలో నడిబొడ్డును పెట్టాలనుకుంటే ఇప్పుడు బెస్ట్ ప్రైస్ ఉంది, ఎక్కడుంది అది విజయవాడలో? లేదంటే డెకత్లాన్ అనేది ఒకటి ఉంటుంది, ఆ డెకత్లాన్ బెస్ట్ ప్రైస్ ఎక్కడ ఉంటాయి?
రామవరప్పాడు రింగ్ రోడ్ దాటిన తర్వాత ప్రసాదంపాడు అవతల, అంటే విజయవాడ ఇంకా ఎండింగ్, ఇంకా దగ్గర దగ్గర అక్కడి నుంచి హనుమాన్ జంక్షన్ పెద్ద దూరం కూడా కాదు, ఇంకా హనుమాన్ జంక్షన్ నుంచి ఏలూరు పెద్ద దూరం కూడా కాదు, అక్కడ పెట్టారు ఆ బెస్ట్ ప్రైస్ అనేది. ఓకే, ఇప్పుడు అది సక్రమంగా నడుస్తుందా లేదనేది తర్వాత సంగతి. అంటే ఈ డీమార్ట్లే రాకముందు ఒకప్పుడు మెట్రోలును బెస్ట్ ప్రైస్లు బాగా చక్రం తిప్పాయి. ఇప్పుడు డీమార్ట్లు వచ్చిన తర్వాత అవన్నీ పడిపోయినాయి. ఇవన్నీ పడగొట్టడానికి మళ్ళీ లూలు మార్కెట్ లాంటివి తీసుకొస్తున్నారు, ఆల్రెడీ వస్తుంది. ఓకే, వెసులుబాటు మంచిదే, ప్రజలకి సౌకర్యమే, తక్కువ ధరలకు అన్నీ దొరుకుతాయి అనేది. కాకపోతే ఇక్కడ ఆస్తులు వెళ్ళిపోతున్నాయి, ప్రజా ఆస్తులు వెళ్ళిపోతున్నాయి, ప్రభుత్వ ఆస్తులు వెళ్ళిపోతున్నాయి, కోట్ల రూపాయలు విలువ చేసే భూములు వెళ్ళిపోతున్నాయి. ఇదే చర్చ.